అపోస్తలుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులను నైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ప్రియమైన దేవుని పిల్లారా, క్రైస్తవులైనటువంటి వారు ధరించుకొనవలసినవి ఏవి అంటే మొట్టమొదటిది జాలిగల మనస్సు, రెండవది దయాలుత్వము, మూడవది వినయము, నాలుగవది సాత్వికము, ఐదవది దీర్ఘశాంతము. ధరించుకోవడం అంటే ఇదిగో మనం వస్త్రాలు ధరించుకుంటాం కదా, అంటే ధరించుకున్నటువంటి వస్త్రాలు ఇదిగో మన దేహాన్ని ఆనుకొని మనతో ఉంటాయి. అదేవిధంగా ఇదిగో చదవబడినటువంటి ఈ యొక్క లక్షణాలు కూడా మనము ధరించుకోవడం అంటే ఇదిగో ఆ లక్షణాలు మనతో ఉండాలి, మనతో అంటి పెట్టుకుని ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలుగా మనం ఉండాలి అంటే, దేవుని చేత ఏర్పరచబడిన వారముగా మనం ఉండాలి అంటే ఇదిగో ఈ లక్షణాలను మనము ధరించుకునేటువంటి వారముగా ఉండి, ఈ లక్షణాలు ఎక్కడివి అంటే ఇదిగో మన ప్రభువైన మన రక్షకుడైనటువంటి ఇదిగో క్రీస్తు యేసు వారిలో ఉన్న ఈ లక్షణాలను మనం కూడా ధరించుకుంటేనే ఇదిగో క్రైస్తవులుగా మనము పిలువబడతాం, లేకపోతే క్రైస్తవులము కాము. కాబట్టి అత్యంత ప్రాముఖ్యముగా మనం క్రైస్తవులమైనటువంటి మనం ధరించుకోవాల్సినటువంటి లక్షణాలు ఖచ్చితంగా మనం అందరం ధరించుకునేటువంటి వారముగా ఉండాలి.